సత్యసాయి జిల్లా తలుపులలో మొలకల పౌర్ణమి సందర్భంగా రెండవ రోజు శ్రీ ఏటి గంగమ్మ అమ్మవారికి భక్తులు అంగరంగ వైభవంగా గొడుగులు మేళతాళాలతో మొలకలు తీసుకువెళ్లి అమ్మవారికి సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారు. ఈ కార్యక్రమానికి ఈ సందర్భంగా కుమరపేట గ్రామస్తులు మొలకలు తెచ్చిన వారికి అందరికీ చీరలు కానుకగా అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మండల ప్రజలు పాల్గొన్నారు.
ఈ మలక మందే ఇది హాస్టల్.
విధంగా కొద్దిమంది దాతలు అమ్మవారి చలవతో మొదటి రోజు వేలాది మందికి అన్నదానం చేయడం, పోయిన సంవత్సరం కూడా చింతకొమ్మ తిన్నే రాజగోపాల్ రెడ్డి గారు ఎంత ఆర్థిక భారమైనా కూడా రెండు రోజులు పూర్తిగా వేలాది మందికి ఇక్కడ అన్నదానం చేయడం చాలా హర్షించదగ్గ విషయం. అలాగే ఈ గంగమ్మ దగ్గర ఎప్పుడూ లేనటువంటి విధంగా డెవలప్మెంట్ జరుగుతుంది డెవలప్మెంట్ జరుగుతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఎప్పుడో ఆదివారమో మంగళవారమో అమ్మవారి దగ్గరికి వచ్చి ముక్కులు తీర్చుకుని పోయేళ్ళు. కానీ ఈ తిరునాళ్ళ మొదలు పెట్టిన తర్వాత ఈ ప్రాంతంలో ఏదో ఒకటి మనం డెవలప్ చేయాలి, వచ్చే ప్రజలకు ఏమే ఇక్కడ ఇబ్బంది పడకుండా వాళ్ళకు అనుకూలంగా మనము మనం ఆర్థికంగా ఉన్నా లేకపోయినా కూడా మన తల్లిదండ్రుల పేరుతో కానీ మన పేరుతో కానీ చేస్తే చాలా పుణ్యమైన పని అని. ఈలోపే ఒక్క మాట నేను చెప్తే ఒక్క మాట చెప్తే చింతకుంట రాజారెడ్డి గారు బుర్జుపల్లి గత ఒక లక్ష అరవై వేల రూపాయలతో బ్రహ్మాండమైనటువంటి స్టేజ్ నిర్మించడం జరిగింది రెండు కేవలం రెండే రెండు నెలల్లో. ఆ తర్వాత చాలా బీదవాడు, రోజు దినకూలికి పోయేవాడు, ఒక దొమ్మర కుల కులము ఎత్తడం కాదు, కానీ ఆయనకునే స్వభావం బేల్దారి బేల్దారిగా పనిచేసేటువంటి రమణ దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి ఇక్కడ వర్క్ చేయడం. అలాగే ఇదే కాకుండా ఓరం ప్రతాప్ రెడ్డి గారు ఎక్కువ కానీ తక్కువ కానీ దాన్ని అనుభవిస్తా మోసుకుంటా వస్తున్నాడు. అలాగే మేము కూడా కుమ్మరిపేట కానీ, ప్రకాష్ నగర్ కానీ, బీసీ కాలనీ కానీ, ఎస్టీ కాలనీ కానీ, సాకల వీధి కానీ అందరం కూర్చొని మాట్లాడి మనం కూడా అమ్మవారి దగ్గరికి వైభవంగా అందరం పోవాలా, ఒక కలగా మన ఊర్లో అందరూ అన్నట్టు జరగాల, అందరికీ జరగాల. ఎందుకంటే ఒకవైపు నుండి మొదలైతే రెండో వైపు కూడా ఇంకా ఇంట్రెస్ట్ పుడుతుంది. మొదలు పెట్టినాం. ఈ గ్రామం మొత్తం అంతా మాట్లాడి ఈ గ్రామంలో మొదటగా ఓరం ప్రతాప్ రెడ్డి, తోట చిన్నపరెడ్డి, డీలర్ అనంత్ రెడ్డి ముగ్గురు కూడా మాట్లాడుకొని అందరితో చర్చించి ఆర్థికంగా కూడా ముందుగా వాళ్ళు పెట్టుబడి పెట్టి ఈ తిరునాళ్ళ అమ్మవారికి తిరునాళ్ళను మొదలుపెట్టినారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యి ప్రతి సంవత్సరం కూడా విజయవంతం చేయాలని నిర్ణయించుకున్నాం. దానికి అనుగుణంగానే ఈ మొలకల పున్నమ మొదటి రోజు బ్రాహ్మణుడి ఇంటి నుంచి రెడ్డివారిపల్లి ఓరం ప్రకాష్ రెడ్డి గారి ఇంటి నుంచి సారేసి తేవడం, అలాగే వైభవంగా ఇక్కడ ఎప్పుడు లేనటువంటి విధంగా ఆ మొదటి రోజు కానీ, రెండో రోజు కానీ, మూడో రోజు కానీ యో యో ఏం రొంచేపు ఉండలేవా ఉండు రొంచేపు పది మంది మహిళల్లో భక్తి శ్రద్ధలతో ఈ ప్రాంతానికి ప్రతి ఏటా మొలకలు తెచ్చి విజయవంతం చేసి ప్రజలు కూడా గ్రామంలో అబ్బా అనేట్లు చేస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా దాదాపు వెయ్యి మంది వచ్చాం. ఏమే వెయ్యి మంది వచ్చాం. అందరి చొలవ ప్రకాష్ నగర్ కానీ, బీసీ కాలనీ కానీ, ఎస్టీ కాలనీ కానీ, సాకలబాగ్ అందరూ కలిసి వచ్చినాం. ఈసారి కూడా అందరం ఉమ్మడిగా వచ్చి విజయవంతం చేసినాం. ఈ ప్రాంతంలో దినదిన అభివృద్ధి అమ్మవారి జరుగుతుంది. ఇదే కాకుండా ముందు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని అమ్మవారి ఉత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తాను.